హలో హాయ్ అండి. ఈ రోజు మనము వాయుపురి సొసైటీ ఆఫీస్, ఇది సైనిక్పురిలో ఉంది, ఇక్కడ ఉన్నాము. యాక్చువల్గా ఇక్కడ ఒకటి మీరు చూడొచ్చు, ఇక్కడ I mean charity jumble sale, charity jumble sale అని చెప్పేసి ఒకటి ఆ, ఒక I mean ఒక ఈవెంట్ చేస్తూ ఉంటారు. ఇది ఆల్మోస్ట్ ఆల్ టెన్ ఇయర్స్ నుంచి చేస్తున్నారు. ఇది లెవెన్త్ ఇయర్. మనం లోపలికి వెళ్ళి అసలు వీళ్ళు ఏం కలెక్ట్ చేస్తున్నారు, ఏం అమ్ముతున్నారు, దీనికి సంబంధించి కర్త కర్మ క్రియ ఎవరు ఇది స్టార్ట్ చేసింది, వాళ్ళని కూడా మనం కలుసుకుందాం. ఇక్కడ నుంచి మనకు మొదలవుతుంది. ఇది చూడండి ఇక్కడ, సి ఇది చూడండి ఇక్కడ, ఇది అన్ని ఇవన్నీ యూజబుల్. సి ఇది గ్లాసెస్ కానివ్వండి, నో గరిటెలు కానివ్వండి, నో ఇది ఒకటి this thing. And ప్రతి ఒక్కటి ఏది వాళ్ళకి ఏది వాళ్ళకు వద్దు అనుకునేటివి, వాళ్ళకి ఏదైతే వద్దు అనుకునేటివి మీరు మీరు చూడండి ఇక్కడ. సో ఇక్కడ చూడండి, అందరు these people are volunteers. వీళ్ళందరూ వాలంటీర్స్. అంటే వాలంటీర్ గా వచ్చి ఇట్లాంటి మంచి పనిలో వాళ్ళు వచ్చి వాలంటీర్ గా పని చేస్తున్నారు. సో ఇక్కడ బ- మనం ఇంకా చూద్దాం బేసిక్ గా ఇంకా ఏమేమి ఉన్నాయి ఇక్కడ అంటే బట్టలు బట్టలు ఇది చూడండి, monkey caps, monkey caps. So ఇంకా అంటే చిన్న పిల్లలు కావాల్సిన బట్టలు, అంటే వీళ్ళకి ఎవరైతే డొనేట్ చేస్తారో వాళ్ళకి ఇది యూస్ఫుల్ కాదేమో, కాకపోతే ఇట్లాంటివి చాలా మందికి యూస్ఫుల్. You know ఇక్కడ బుక్స్, బుక్స్ కాస్ట్ కూడా చూడండి, you know cost ten rupees, పది రూపాయలు, ఇరవై రూపాయలు, యాభై రూపాయలు you know books ఉన్నాయి. అంటే ఆ, ఎవరికైనా చదువుకోవాలనుకుంటే నో లాట్ ఆఫ్ బుక్స్, చాలా బుక్స్ ఉన్నాయి. ఇక్కడ పైన చూస్తే మన పిల్లలు ఆడుకునే సామాన్లు కూడా ఉన్నాయండి. రండి. సో ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి కూడా సామాన్లు ఉన్నాయి, ఇలా టాయ్స్ ఉన్నాయి, నో తంబోలా ఉంది, ఇక్కడ ఇది ఒకటి ఉంది. మనం ఇంకా చూద్దాం లోపట అటువైపు రండి. సో ఇక్కడ చూడండి, ఇది it's a huge hall, it's a huge hall. ఇక్కడ you know చాలా ఉన్నాయి. You know foot mats దగ్గర నుంచి, బ్యాగ్స్ దగ్గర నుంచి, ఆప్రాన్స్ దగ్గర నుంచి, you know you know purses, ladies purses, you know ornaments, ornaments, పట్టు చీరలు. అంటే ఎవరికైతే అవసరం, వాళ్ళ ఇంట్లో అవసరం లేదు, కాకపోతే బయట జనాలకు చాలా అవసరం, అట్లాంటి you know pieces, అట్లాంటి పీసెస్. ఇది చూడండి ఇక్కడ, ఇది ఆల్మోస్ట్ ఆల్ ల్యాంప్. ఎంతండి ఇది? How what is the price of this? See, unbelievable, hundred rupees. What? Okay,
Silver German silver.
it's a German silver. చూడండి ఎంతంటే, what is the cost of this? Hundred. So anything hundred rupees. No,
ఎవరన్నా పెళ్లి చేసుకోవాలనుకుంటే
super super. పెళ్లి చేసుకోవాలనుకున్నా కానీ ఈ పగడి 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 అన్నమాట.
మాన్యవారు పోవాల్సిన అవసరం లేదు.
యాక్చువల్ గా దీనికి కర్త కర్మ క్రియ ఎవరు స్టార్ట్ చేశారు, ఎప్పుడు స్టార్ట్ చేశారు, వాళ్ళని మనం తెలుసుకుందాం, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఒకరు లలిత అయ్యర్ గారు, ఇంకొకరు సుధా గోర్తి గారు. సో వాళ్ళని అడిగి తెలుసుకుందాం ఇది ఎందుకు స్టార్ట్ చేయాల్సి వచ్చిందని చెప్పేసి.
టెన్ ఇయర్స్ బ్యాక్ నాకు ఈ ఐడియా వచ్చింది. కొందరు లేడీస్ వాళ్ళు అవసరం లేనివి అన్ని అమ్మి ఆ డబ్బులు తీసుకుంటున్నారు. నేను అనుకున్నాను, అది మనకు ఎందుకు ఆ డబ్బులు, సో మనం చారిటీ కోసం చేద్దాం. సో మేము టీమ్ ఒక టీమ్ తయారు చేసాం, సెవెన్ ఎయిట్ లేడీస్, అందరూ చాలా డివోటెడ్ అండ్ డెడికేటెడ్ లేడీస్.
ఇప్పుడు లలిత అయ్యర్ గారితో మాట్లాడే ప్రయత్నం. నమస్తే మ్యామ్, ఎలా ఉన్నారు?
నమస్తే.
How you
Very nice, very nice.
madam? Simple, in your talks, in your speech in your speech మీరు ఏమంటారు దీని గురించి? How happy you are?
I'm happy to be a part of this jumble sale. And for the past uh, nine years now, we have been doing this, and this is the tenth year. And I have taken over charge from Missus Go, Missus Sudha Gorti, and uh, volunteers, all of them are helping me to do this. And uh, I hope that this year also it will be a great success.
So వీళ్ళ మాటలో స్పష్టంగా ఆ, ఒకటి మా- ఒకటి మాత్రం క్లియర్ క్లియర్గా ఉంటుంది. ఆ, బతికాము, ఏదో తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా అని కాకుండా, అంటే స్పష్టంగా యంగ్స్టర్స్ కూడా వీళ్ళు మెసేజ్ ఇస్తున్నారు ఏంటంటే, మేము ఇంత చేస్తుంటే నేను అంతే, ఇంకొకళ్ళు seventy years plus, seventy seventy plus లో ఉన్నారు, మేమే చేస్తా ఉంటే మీకేమైంది చేయడానికి? మీరు కూడా ప్రతి ఏరియాలో ప్రతి ఏరియాలో ఇట్లాంటిది ఒకటి చెయ్యాలి, చారిటీ జంబుల్ సేల్ అనేది ఒకటి చెయ్యాలి. అవసరం లేని వస్తువులు తీసుకెళ్లి పడేయడం కాకుండా చారిటీకి ఇచ్చేసేయండి. చారిటీకి ఇచ్చేస్తే అది ఎవరికైనా పనికి వస్తుంది. దాంట్లో అమ్మి ఇంకోటి, ఇక్కడ అమ్మి ఎవరు లక్షల లక్షలు గడిచట్లేదండి. పది రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు. ఇక్కడ హైయెస్ట్ మాక్సిమం ప్రైస్ ఏంటంటే త్రీ హండ్రెడ్ రూపీస్, మూడు వందల రూపాయలు. మూడు వందల రూపాయలు, అరే యార్, మూడు వందల రూపాయలకి no lot of thing. So ఇక్కడికి రావాలి మీరు, వచ్చేసేసి ఇక్కడ మీకు అవసరం ఉన్నా లేకపోయినా అట్లీస్ట్ మీరు తీసుకొని ఇక్కడ పర్చేస్ చేసి ఎవరికైనా అవసరం ఉన్న వాళ్ళకి దానం ఇచ్చేస్తే ఆ త్రీ మీరు ఆ వంద రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు, యాభై రూపాయలు అది చారిటీకి వెళ్తుంది. నీడీ పీపుల్కి అవసరమైనప్పుడు నీడీ పీపుల్కి అవసరమైనప్పుడు అది సహాయపడుతుంది. సో ఆ, మీరందరూ కూడా మీ మీ ఏరియాస్లో ఇట్లాంటిది ఒకట ఒక you know charity jumble sale start చేస్తారని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.